నెల్లూరు నగరంలోని స్థానిక 5వ నగర్ పోలీస్ స్టేషన్ నందు రామకోటయ్య నగర్కు చెందిన లలిత తమ వద్ద చీటీలు వేయించుకుని అప్పుగా డబ్బులు తీసుకుని ప్రామిసరీ నోట్లు రాసిచ్చి ఊరు వదిలి వెళ్లిపోయిందని, కావున పోలీసు అధికారులు విచారించి తగు న్యాయం చేయవలసిందిగా బాధితులు జ్యోతి, పార్వతి, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొని అధికారులకు విన్నవించుకున్నారు.
మీడియా దగ్గర పెట్టుకోకూడదు, మీరు స్టేషన్లో ఉండొచ్చు.
అవును సార్, మేము ఏదో ఇబ్బందులు జరిగాయి కదా సార్, మీ దగ్గరకు వచ్చి డిపార్ట్మెంట్ దగ్గరకు వచ్చింది మేము.
సార్తో మాట్లాడండి, సార్తో మాట్లాడండి.
అవును సార్, మాకు ఏదో ఒక న్యాయం చెప్పి సార్ అయినా ఏదో ఒకటి చేస్తామని చెప్పి సార్ చెప్తే ఏదో మేము వెళ్ళిపోతాం. ఎందుకు?
మాది కొత్తూరు రామ్కోట్ నగర్, రాజారెడ్డి నగరు. అక్కడ లలితమ్మ అనే ఆమె ఒక ఆమె మాకు ఇళ్ళ పక్కన బాగా స్థానికంగా 20 సంవత్సరాల నుంచి బాగా నమ్మకంగా ఉన్నింది. చిన్నపిల్లల పటాంచి నమ్మకంగా 20 సంవత్సరాల నుంచి చీటీలు అందరి దగ్గర చీటీలు వేయించి, చీటీలు వేసినా కూడా ఫోన్లో పాట పాడుకోవడం, ఈ విధంగా బుక్కుల్లో మాకు రాసేయడము, సంతకాలు ఇంటికి పోయి సంతకాలు పెట్టించుకొని ఎంత అమౌంట్ కడుతున్నాం అనేది మాకు సంతకాలు పెట్టి పంపిస్తామనింది. 20 సంవత్సరాల నుంచి మేము చీటీలు పాడతా వేసుకుంటా ఇట్లా ఈ విధంగా రాపించుకుంటా అమౌంట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ రోజు ఇస్తాం రేపిస్తాం అని చెప్పు వాయిదాలు వేస్తూ ఉండేది. వాయిదాలు వేస్తా కూడా కొద్ది కాలం కిందట చీటీ పాడినప్పుడు ఇచ్చింది నమ్మకంగా. మళ్ళీ ఒక 6 నెలల నుంచి చీటీ పాడినాక ఒక్కొక్కరికి ఏం చేసిందంటే చీటీలు పాడిన వాళ్ళకి ఒకరికొకరు తెలియకుండా ఈ రోజు ఇస్తాను రేపిస్తానని చెప్పేసి మాకెవరికి తెలియనీయకుండా ఒక 15 రోజుల కిందట ఆ ఇల్లు ఖాళీ చేసేసి వెళ్ళిపోవడం జరిగింది. ఆమె కోటి రూపాయలు ఆస్తుంది. ఒక 20 సంవత్సరాల నుంచి బాగా నమ్మకాన్ని ఏర్పరచుకొనింది. అందరం ఏంటంటే చిన్న చిన్న బిడ్డలు పెట్టుకొని భర్తలు లేకుండా కూలీనాలి చేసుకొని రోడ్ల మీద వ్యాపారాలు చేసుకొని పాసి పని చేసుకునే వాళ్ళు, ముసలి ముతక చాలామంది ఈ నెల్లూరు జిల్లా ప్రాంతంలో మొత్తం దగ్గర మోసం చేసి 3 కోట్ల దాకా వెళ్ళిపోవడం జరిగింది. మేము ఇక్కడికి వచ్చి రిపోర్ట్ ఇచ్చాము, కానీ ఫోన్లు మొత్తం ఆఫ్ చేసేసుకొని ఉంది. మాకైతే ఎలాంటి న్యాయం అనేది మాకు జరగలేదు. మేము కష్టం చేసుకొని రూపాయి రూపాయి కూడా పెట్టుకొని మా బిడ్డలకు చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం, ఆరోగ్య బాగలేని వాళ్ళ కోసం, ఆపరేషన్ల కోసం రూపాయి రూపాయి ఉంటుందని చెప్పి పింఛన్ డబ్బులు ఇంకొంత ఎగేసుకొని కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నాము. దయచేసి మొత్తం ఉన్నారు ఒక 150 మంది, ఇంకా ఎక్కువ ఉన్నారు తెలియని వాళ్ళు. మేము ఇక్కడికి వచ్చామని కొంతమందికే తెలుసు, ఇంకా తెలియని వాళ్ళు టౌన్లో, టౌన్ హాస్పిటల్ మొత్తం నెల్లూరు చాలా దగ్గర చాలా ప్రాంతాలలో కూడా ఉన్నారు, బయటికి రావడం లేదు. ఒక్కొక్కరికి 50 లక్షలు, 27 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 30,000 కాడి నుంచి 50,000 కాడి నుంచి చాలా జనాల్ని మోసం చేసింది. అందరం పేదోళ్ళం, మాకు దయచేసి సహాయం చేసి మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అన్ని ప్రయత్నం చేసాము. 27 లక్షలు మా భర్త అయితే ఇంట్లో నుంచి తరివేశాడు. మాదంత ఘోరం అంటే కానీ ఘోరంగా ఉంది. ఎంత కష్టపడి మేము ఎంత కష్టపడి కట్టుకున్నామంటే మమ్మల్ని కూడా 20 సంవత్సరాల నుంచి ఇలాగే చేసి 30 ఏళ్ళ కాంచి ఎంచుకొని మమ్మల్ని ఎంత మోసం చేసింది. మాకైతే మేము తట్టుకోలేక ఆత్మహత్య చేసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరే న్యాయం చేయాలని.